ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైన సందర్భంగా ఇచ్చిన హామీలలో కీలకమైనవన్నీ నెరవేర్చి మిగిలినవి అమలు చేసేందుకు కృత నిశ్చయంతో ఉన్నామని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. ఆటోనగర్ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు, కలెక్టర్ వెంకటేశ్వర్లు హామీ ఇచ్చారు. రెండవ రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఆటోనగర్లో శనివారం సాయంత్రం జరిగింది. ప్రజావేదిక పేరిట జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే అధికారుల దృష్టికి తీసుకువస్తున్నారు. వర్షాకాలం డ్రైనేజీ నీరు ఆటోనగర్లోనికి వచ్చేస్తుందని, వీధి లైట్లు సరిగ్గా పనిచేయడం లేదని, మసీదుకు స్థలం కేటాయించాలని, ఇళ్ల రిజర్వేషన్ చేయించాలని పలువురు కోరారు. అలాగే దేవి అనే మహిళ తన పాపకు చిన్నప్పటి నుంచి ఆరోగ్యం సరిగ్గా లేదని చెప్పగా కలెక్టర్ వెంకటేశ్వర్ స్పందిస్తూ తనను కలవాలని ఆయనను సూచించారు. శెట్టిపల్లి భూ సమస్యలను త్వరగా పరిష్కరించాలని జనసేన ఇన్ఛార్జ్ చరణ్ రాయల్ కోరారు. 100 రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను సమర్థవంతంగా అమలు చేసిందని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. 1000 రూపాయలు పెంచేందుకు గత ప్రభుత్వం 5 ఏళ్లు తీసుకుంటే ఒకేసారి మాట ఇచ్చిన ప్రకారం 1000 పెంచి 4000 ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని అన్నారు. ఆటోనగర్ ప్రాంత సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తామని, మరో 3 నెలల్లో మళ్లీ మీ ముందుకు వస్తామని ఆయన తెలిపారు. శెట్టిపల్లి భూ సమస్యలను CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ల దృష్టిలో ఉంచామని, త్వరలోనే పరిష్కరిస్తామని ఆయన తెలిపారు.
చాలా ధైర్యంగా మాట్లాడారు. కొన్ని సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నింటినీ కూడా ఖచ్చితంగా కూడా మీకు చేసే బాధ్యత మా పైన ఉంది. మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కూడా ఏదేది చేయగలుగుతామో ఒక 3 నెలల కాలంలో ఆ పనులన్నీ కూడా చేస్తాం. మిగిలిన పనులన్నీ కూడా ప్రయారిటీ బేసిస్లో పెట్టుకొని చాలా సమస్యలు చెప్పడం జరిగింది. రోడ్లు పల్లాలలో ఉన్నాయి, కాలువలు నీళ్లు ఎండకు పోవడం లేదు, లాస్ట్లో దారి లేదు, వర్షాలు వస్తే మునిగిపోతున్నాయి, రోడ్లలో పోలేకుండా పోతున్నాం అనేసి చాలా ఇబ్బందులు గత 3 నెలలుగా కూడా చెప్తున్నారు. మేము కూడా మున్సిపల్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. 2-3 సమస్యలు పెట్టి జేసీబీలు పెట్టి ఆ నీటిని కూడా తీపిచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా మీకు ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ.
ఓవర్ఫ్లో అవ్వడము, ఈ మూడు రీజన్లు ఉన్నాయి. అవి కొంచెం లాంగ్ టర్మ్ action ప్లాన్గా తీసుకొని మనం చేయడం జరుగుతుంది. అండ్ మూడోది అన్నా క్యాంటీన్స్. సో మనం మొదటగా ఈ గార్బేజ్, ఈ చెత్త ఏదైతే ఉందో చాలా వరకు మనం వేకెంట్ సైట్లో తీస్తున్నాము. ఇప్పుడు స్వచ్ఛతా హీ సేవ అనే ప్రోగ్రామ్ కూడా 2 వారాలు పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మనం ఇంటింటికి ఆటోస్ వస్తాయి, రాకపోతే ప్రతిరోజు నాకు కంప్లైంట్ అయితే ఇస్తున్నారు, ఇక్కడ ఈ వీధిలో రావట్లేదు ఆటోలని. వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త మనం చేసి కొంచెము మనం బాధ్యత తీసుకొని మనం ఇస్తే బాగుంటుంది. మన ఈ వీధులలో కుప్పలు వేయకోకుండా మనము ఇంటింటికి వచ్చినప్పుడు, ఆటోలు వచ్చినప్పుడు మనం ఇస్తే బాగుంటుంది. అలాగే ఏమవుతుందంటే మనం ఖాళీ స్థలాలు ఉంటే పోయి చెత్త అక్కడ వేస్తాము. అలా లేకోకుండా ఖాళీ స్థలాలు ఉంటే అలా చెత్త వేయకుండా పెనాల్టీ జరిమానా కూడా వేయమని చెప్పాము. సో జాగ్రత్తగా అక్కడ వేయకోకుండా ఇంటింటికి వచ్చినప్పుడు ఇవ్వాలి. ఎక్కడన్నా రాకపోతే మాకు కంప్లైంట్ చేయండి. రెండోది, మనము ఈ కాలువలు ఏవైతే ఉన్నాయో ఒక టెండర్కి పోయి మనము ఆ టెండర్లోని ఈ డీసిల్టేషన్ అని మనం 36 కిలోమీటర్లు పెద్ద కాలువలు ఉండేవన్నీ కూడా తీసాం. నేను ఆ కాలువలు తీసేటప్పుడు కూడా డిఈలందరికీ ఏం చెప్పానంటే కార్పొరేటర్లు కంపల్సరీ పెట్టుకొని తీయండి, అకౌంటబిలిటీ ఉంటుంది. రేపు వర్షాకాలం వచ్చినప్పుడు ఏదైనా ఉన్నా మనమే రెస్పాన్సిబుల్ అని చెప్పడం జరిగింది.